ఎన్నికల సంఘంపై విపక్షాల ఆరోపణలకు వివరణ ఇచ్చిన సీఈసీ. నిరాధార ఆరోపణలతో ప్రజల్లో అనవసర అనుమానాలు రేకెత్తిస్తున్నారన్న జ్ఞానేష్ కుమార్. దుష్ప్రచారాల పట్ల భయపడబోమని, తమ బాధ్యత తాము నిర్వర్తిస్తామని వెల్లడి. ఈసీ భుజాలపై తుపాకీ పెట్టి ఓటర్లతో రాజకీయం చేసే కుట్ర జరుగుతోందన్న సీఈసీ. బీహార్లో ఓటు చోరీ జరిగిందనే ఆరోపణలు అవాస్తవమని స్పష్టీకరణ. ఎన్నికల సంఘానికి భేదభావాలు ఉండవని, అన్ని పార్టీలను సమానంగా చూస్తుందని వెల్లడి. ఢిల్లీలో రెండు ప్రధాన హైవే ప్రాజెక్టులను ప్రారంభించిన ప్రధానమంత్రి. దీపావళి నుంచి తెచ్చే జీఎస్టీ సంస్కరణలతో అన్ని వర్గాల ప్రజలకు ప్రయోజనం కలుగుతుందన్న మోదీ. రాష్ట్రంలో ప్రాజెక్టులు పూర్తయ్యాకే మిగులు జలాలపై చర్చలుంటాయన్న భట్టి విక్రమార్క. రాజకీయ ప్రయోజనాల కంటే తమకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని వెల్లడి. ఈ నెల ఇరవై మూడున కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లపై చర్చించే అవకాశం. హన్మకొండ, కొత్తగూడెం, మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో కురుస్తున్న భారీ వర్షాలు. రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. వరద పరిస్థితులపై మంత్రుల సమీక్ష. అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండాలని ఆదేశం.